కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో తాళ్లరేవు మండలం పి.మల్లవరం గ్రామంలో అక్షర జ్ఞానం లేని రోజు కూలీ తెచ్చుకునే కూలీల సొమ్ములు కాజేస్తున్నారు పోస్టల్ సిబ్బంది. పోస్ట్ ఆఫీసులో లక్షలాది రూపాయలు అవకతవకలు జరిగినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. అయితే అవినీతి అక్రమాలను నియంత్రించాల్సిన పోస్టల్ అధికారులు తప్పు చేసిన వారిని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిసిందే. ఇకనైనా పోస్టల్ ఉన్నతాధికారులు దృష్టి సారించి బాధితులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అని చెప్పేసి అన్నారు. అక్కడ ఏదో ఒకలా రిక్వెస్ట్ చేసి ఒక బుక్ నెంబర్తో చెక్ చేయించుకుంటే అక్కడ ఆ బుక్లో 5 months నుంచి పెండింగ్ ఉంది, పే చేయట్లేదు అమౌంట్ అని చెప్పేసి అన్నారు అక్కడ. అలా అని మల్లవరం పోస్ట్ ఆఫీస్కి వచ్చి అడిగితే అదేమవ్వదు, అలాంటిది ఏమి లేదు, బుక్లు చెకింగ్కి వెళ్ళి చెకింగ్ అయిన తర్వాత మీకు బుక్లు అప్ చెప్పేస్తాం, మీకు కంపల్సరీ వచ్చేస్తాయి అని చెప్తున్నారండి అక్కడ. అలా మా దగ్గరే కాదు, చాలామంది దగ్గర కూడా అలాగే తీసుకున్నామని చెప్పేసి మాకు అక్కడ కొన్ని బుక్కులు చూపించారు. అదే సర్లే అని ఆ నమ్మకంతో మేము బుక్కులు కూడా ఇచ్చాం. ఆ బుక్కులు చూపించడంతో ఆ బుక్కులు మాత్రం ఇంకా మా చేతికి అందించలేదు, రాలేదు కూడా. మేము అమౌంట్ కట్టాం, ఆ బుక్కుల్లో కూడా రిజిస్టర్ చేసి అమౌంట్ కట్టినట్టు ప్రతి నెల కన్ఫామ్గా రాసేసి ఇచ్చారు వాళ్ళు, స్టాంప్ వేసి.
స్టాంపర్స్. హ్మ్.
మాకు మాత్రం ఆ బుక్కులు ఇంకా రాలేదు. అక్కడికి వెళ్ళి అడిగితే మాత్రం 5 months నుంచి పెండింగ్ ఉంది, పే చేయట్లేదు మీరు అమౌంట్ అని చెప్పేసి అంటున్నారు అక్కడ.
కుమారండి, సుకన్య కట్టానండి. కొంచెం మరి అమౌంట్ తేడా వస్తుందండి. మరి అది వెయ్యాలని గవర్నమెంట్ కోరుతున్నానండి.
ఎన్
2 సంవత్సరాలు 24,000 తేడా వస్తుంది సార్.
మీకెలా తెలిసిందది?
ఆఫీస్కి వెళ్తే తెలిసింది సార్.
దేనికోసం వెళ్ళారు పోస్ట్ ఆఫీస్‌కి?
అంటే కొంచెం మలవరాన్ని కట్టేదాన్ని సార్. నేను కడితే పోస్ట్ ఆఫీస్లో కట్టమన్నారు సార్.
హ్మ్. హ్మ్.
వేరే చోట కడతామని వెళ్ళాను సార్. అక్కడ ఇలా తెలిసింది సార్, డబ్బులు తక్కువ వచ్చినాయి.
అవును మాస్టర్ అడిగారండి అప్పుడు?
అక్కడికి మా మలవరం అయితే నేను వెళ్తానంటే సార్ అన్నారు, మీరు వెళ్ళొద్దమ్మా మేము తేల్చుకుంటాం అన్నారు సార్.
హ్మ్.
నేను సార్ బుక్లో ఉంటుంది సార్. నేనైతే.